ఈరోజు కళ్యాణదుర్గ పుర ప్రజలందరూ కూడా ఈరోజు మున్సిపాలిటీ ఆఫీస్లో సమావేశం కావడం జరిగింది. ఏదైతే మనం రెండు వేల పన్నెండులో మున్సిపాలిటీగా దీన్ని మార్చామో, పంచాయతీగా ఉన్న మున్సి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మున్సిపాలిటీగా పన్నెండు నుంచి కూడా ఉంటూ వచ్చింది. కానీ ఏదైతే ఆ రోజు రెండు వేల పన్నెండులో పంచాయతీగా ఉన్న రోడ్లే ఈ రోజు వరకు కూడా మున్సిపాలిటీ అయినా కూడా అలాగే కొనసాగుతున్నాయి. చిన్న చిన్న మార్పులు మాత్రం చేశారు, కానీ ఎక్కడ కూడా ఏ మార్పులు లేకుండా ప్రజలకు ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులతో తిరగాల్సిన పరిస్థితిలో ఇక్కడ కళ్యాణదుర్గ మున్సిపాలిటీ ప్రజలు ఇబ్బందులు పడుతూ వచ్చారు. మన పక్క ప్రాంతాలైన రాయదుర్గం తీసుకోండి, ఇక్కడ ఉరవకొండ తీసుకోండి, అలాగే మడకశిర తీసుకోండి, ఈ మూడు ప్రాంతాల్లో కూడా రోడ్లు బాగా అభివృద్ధి చేసుకున్నారు. అన్ని రకాలకు కూడా మున్సిపాలిటీ అభివృద్ధి అయ్యాయి. ప్రతి చోట కూడా వీధి లైట్లు ఉన్నాయి, డబుల్ రోడ్లు వేసుకున్నారు, షాపులు కూడా సక్రమంగా అన్ని చోట్ల నిర్మించుకోవడం జరిగింది. ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా జీవిస్తూ వస్తున్నారు. కానీ మన దురదృష్టం కళ్యాణదుర్గ ప్రజలు ఈ రోజు వరకు కూడా ఒకే రోడ్లో ఏదైతే పంచాయతీగా ఉన్న టైంలో రోడ్డు ఏదైతే వేశారో ఆ రోడ్డుతోనే ఈ రోజు వరకు కూడా కాలం గడుపుతూ వచ్చారు. మధ్యలో ఏదో చిన్న చిన్న రోడ్లు ఏదైతే అవకాశాలు ఉన్నాయో అట్లాంటివి చేసుకుంటూ వచ్చారు. కానీ అది కాదు, ముఖ్యంగా ఏదైతే జనసంఖ్య ఎక్కడైతే ఎక్కువ మంది మారాడుతున్నారో అలాంటి చోట్ల మనం అభివృద్ధి చేయాల్సిన అవకాశాలు ఉన్నా కూడా చేయకుండా వదిలేయడం కూడా చాలా దురదృష్టకరం. ఎన్నికల ముందు ఏదైతే ఉన్నాయో ఆ ఎన్నికల ముందు ఏదో టెండర్లు పిలుచుకున్నారో ఆ టెండర్లకు తగ్గట్టు ప్రజలకు మభ్యపెట్టాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ ఏదో కాంక్రీట్ రోడ్ల మాదిరి అట్లా స్ప్రెడ్ చేస్తూ ఏదో ఇదేదో రోడ్లు వేసాం ప్రజల్ని మెప్పించాలనే ఉద్దేశంతో ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏది చేయకోకుండా ఒక నెల ఎన్నికల ముందు ఒక నెల ముందు ఇలాంటి చేసి ప్రజల్ని ఇంకా కూడా ఇబ్బందులకు గురి చేశారు గడిచిన ప్రభుత్వం. ఇది చాలా దురదృష్టకరం. అది ఒక్కసారి మనం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఒకసారి పరిశీలించాం. వరద వరదలు కూడా వచ్చాయి, చాలా ఇండ్లు కూడా మునిగాయి. దీనికి కారణం ఏంటని చూస్తే ఎక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ లేదు. సరే, అప్పుడు ఇంజనీరింగ్ వ్యవస్థని పిలిపించి ఆర్ఎండ్పి వాళ్ళని పిలిపించి అడిగితే ఏంటి పరిస్థితి అంటే, ఇది డ్రైన్ ఉంది సార్, వేయడానికి అవకాశం లేదు, ఏది కూడా అవకాశం లేదు కాబట్టి మేము రోడ్డు వేసుకుంటూ వెళ్తున్నాం. అదెందుకు లేదు, అట్లాంటప్పుడు మీరు ఎందుకు ఈ అవకాశం లేకోకుండా ఎందుకు చేశారు, ఉంది కదా అంటే, లేదు ఎవరు కూడా ఎంక్రోచ్ చేసి వదలట్లేదు అన్నారు. కానీ ప్రజల్ని ఒక్కసారి వ్యాపారస్తులని పిలిచి చెప్తే స్వచ్ఛందంగా నిజంగా వాళ్ళ సొంత స్థలాలైనా కూడా స్వచ్ఛందంగా మేము అభివృద్ధికి సహకరిస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంతకు వాళ్ళ వాలంటరీగా వాళ్ళ బిల్డింగ్ను కొట్టుకొని సహకరించి ఈరోజు డ్రైను ముగింపు దశకు చేరుకుంది. అంటే ఇదంతా కూడా పాలకులు ఏ విధంగా మనం ఉంటామనే దాని మీదే ప్రజలు కూడా వాళ్ళ స్పందన ఉంటుంది. ఆ స్పందనకి అనుగుణంగా మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో మనం కూడా అభివృద్ధిలో అభివృద్ధి బాటలో పడతాం. అలాంటి అభివృద్ధి బాట పట్టాలంటే ఫస్ట్ పాలు ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళలో నిజాయితీ ఉండాలి. ఆ నిజాయితీ కొరవబడటంతోనే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. గడిచిన ప్రభుత్వంలో ఏది కూడా అభివృద్ధి అంటే పట్టణం కావచ్చు, పల్లె దారులు కావచ్చు, ఏ దారికి వెళ్ళినా కూడా ఒక్క రోడ్డు కూడా లేదు. అసలు ఏ రోజు తీసుకెళ్ళినా ఎన్ని వందల రోడ్లు వస్తున్నాయి. ఈ డెవలప్ కావాలా, ఎక్కడ ఏ ఊరికి పోయినా ఒక రోడ్డు కూడా లేదు. ఇదన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం గారి దృష్టికి, ఇద్దరి ఇద్దరి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టికి కూడా కొన్ని మా ముఖ్యమంత్రి ద్వారా తీసుకెళ్ళాం. ఏదేమైనా కూడా మనం ఎంత కష్టమైనా కూడా ప్రజల కోసం, ప్రజలందరూ కూడా నమ్మి మనల్ని ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం అభివృద్ధి చేయాల్సిన బాధ్యతలో భాగంగానే ఈరోజు ఏదైతే ఉందో మనం మున్సిపాలిటీకి సంబంధించిన ఏదైతే మనం ఇరవై ఏళ్ళను దృష్టిలో పెట్టుకొని మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఈరోజు మాస్టర్ ప్లాన్ని అంతగా అంతా రూపుదిద్ది ఈరోజు నన్ను కూడా ఈరోజే పిలవడం జరిగింది. పిలిచి ఈ రకంగా చేస్తున్నా అంటే ప్రజలందరినీ కూడా పిలవండి అని చెప్పి ప్రజలందరినీ కూడా పిలిచి ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని ఇంకా ఏమైనా మార్పులు చేర్పుంటే కూడా చేస్తామని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. అందరూ కూడా ప్రజలు కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలియజేశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇరవై ఏళ్ళు మరీ మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు చేశాం. నేను ఒకటే చెప్పాను, నేను ఇప్పుడు ఏదైతే మనం మాస్టర్ ప్లాన్ చూపించారో పొరపాటున ప్రజలకు అపోహలు పోద్దండి. నేను ఇంతవరకు కూడా కళ్యాణదుర్గ ప్రాంతంలో ఒక్క సెంటు భూమి కూడా ఎక్కడ నేను తీసుకోలేదు. నా స్వార్థం అనేది ఏమీ లేదు. నా స్వార్థం ఓన్లీ ప్రజలు బాగుండాలనే స్వార్థం తప్ప ఇంకోటి కాదని ఖచ్చితంగా అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దాంతో ఏకీభవిస్తున్నారు. అందరూ కూడా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు కాబట్టి భగవంతుని దయ వల్ల అన్ని సహకరిస్తే అనుకున్నట్టు మన ముఖ్యమంత్రి గారి సహకారంతో మన కళ్యాణదుర్గ ప్రాంతం అభివృద్ధి అవుతుందని ఆశిస్తాం. చాలా ఏళ్ళుగా మనకి నీటి సమస్యతో సతమతమవుతున్నాం. నేను ఎన్నికైన తర్వాత కూడా రెండు నెలలు స్ట్రైక్లోకి పోయారు. అంటే శ్రీరామరెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే కార్మికులు ఉన్నారో ఆ కార్మికులు జీతాలు చెల్లించలేదనే ఉద్దేశంతో రెండు నెలలు వాళ్ళు స్ట్రైక్లకు కూడా పోవడం జరిగింది. కానీ ఒక విషయం మీకు తెలియజేయాలి, గడిచిన మూడేళ్ల నుంచి కూడా అంటే మనం వచ్చి సంవత్సరం అయితే అంత అంతకుముందు జరిగిన రెండున్నర సంవత్సరాల జీతాలు కూడా వాళ్ళు చెల్లించలేదు. కానీ ఆ రోజు వాళ్ళు ఏ రోజు కూడా స్ట్రైక్ చేయని కార్మికులు ఎందుకో వాళ్ళకు బాధ అనిపించి వాళ్ళు స్ట్రైక్ చేయడం జరిగింది. దీనికంతా కూడా కారణం వైసీపీకి సంబంధించిన కాంట్రాక్టర్లు కూడా కావడమే కారణం. ఎందుకంటే ఇరవై ఐదు కోట్లు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించాం. అంటే వాళ్ళు చెల్లించాల్సిన ఇరవై కోట్లతో సహా మేము చెల్లించాల్సిన ఐదు కోట్లు, మొత్తం ఇరవై ఐదు కోట్లు కూడా మేము చెల్లిస్తూ వచ్చిన తర్వాత నీళ్లు రావడం జరిగింది. అంటే రెండు నెలలు పూర్తిగా ప్రజలను ఇబ్బందికి గురి చేశారు. ఎందుకంటే ఏ మాట ఏ మాత్రం మాట్లాడితే బాగుండదు కార్మికులు, ఎందుకంటే ఇది కాంట్రాక్టర్ చూసుకోవాల్సిన పని.
అతను రెచ్చగొట్టి కార్మికులని రెచ్చగొట్టి ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది గురి చేసే పని చేశారు. అలాంటి వాళ్ళని కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మన మన ప్రాంతానికి ఇంకా నీటి సమస్య ప్రతి ఇంటికి ఒక కళాయి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఏఐబి స్కీమ్తో నూట ఎనభై రెండు కోట్లు మన కళ్యాణదుర్గం ప్రాంతానికి, అంటే పిఐబిఆర్ నుంచి లిఫ్ట్ చేసి ఆ పిఐబిఆర్ నుంచి కొన్ని రెండు మూడు పన్నెండు ఓహెచ్టీలు కట్టి ఓవర్ ట్యాంకులు కట్టి ఆ ఓవర్ ట్యాంకు ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్లు సప్లై చేసే స్కీమ్ను కూడా తేబోతున్నాం. త్వరలో ఈ నెలాఖరుకో లేదా రేపు నెల పదహైదో తారీఖులో టెండర్లు ఫ్లోట్ అవుతాయి. అవన్నీ ఫైనలైజ్ కావడానికి రెండు మూడు నెలలతో ఫైనలైజ్ అయిన తర్వాత ఖచ్చితంగా మూడు నాలుగు నెలలు ఈ పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. అప్పుడు ప్రజల ఇబ్బందులు కూడా, నీటి సమస్య అంతా కూడా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఆనందంగా, ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ఎన్నికల సమయంలో ఇంటింటికి ఒక కళాయని మేము హామీ ఇచ్చాం. మా ముఖ్యమంత్రి గారు దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మన కళ్యాణదుర్గ ప్రాంతానికి నూట ఎనభై రెండు కోట్లు శాంక్షన్ చేయడం చాలా గొప్ప విషయం. ఆయనకు మనం ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఇలాంటి ముఖ్యమంత్రి ఇంకొక రెండు మూడు టర్మ్లు మొన్ననే ఒక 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 అతను చెప్పాడు, నేను ఇట్లాంటి ముఖ్యమంత్రి ఇంకో రెండు మూడు టర్మ్లు ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి దేశంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ వన్ గా పోతుందనే విషయం కూడా తెలియజేశారు. ఇది నిజం. ఖచ్చితంగా మనం అందరం కూడా ముక్త కంఠంతో మరీ రెండు సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకున్నప్పుడే మన ప్రాంతం అన్ని కూడా అభివృద్ధి అవుతాయని మన ఆకాంక్ష.